Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్. అవోపా ఉచిత సంతాన సాఫల్య కంటి ఈఎన్టీ మెగా వైద్య పరీక్షా శిబిరానికి విశేష స్పందన. సౌజన్యకర్త కాకుబాల్ నగేష్. ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా కని విని ఎరగని రీతిలో పదిహేను మంది డాక్టర్లతో, ముప్పై ఐదు మంది వైద్య సహాయకులతో, మూడు పెద్ద ఆసుపత్రుల అనుసంధానంతో Arya Vysya Officials and Professional Association AVOPA మరియు వరల్డ్ ఆర్య వైశ్య మహాసభ వామ్ ఆధ్వర్యంలో Prime Plus Fertility Centre Kurnool, Shantiram ఆసుపత్రి నంద్యాల మరియు మధు ఆసుపత్రి ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ సహకారంతో ప్రముఖ ఎన్ఆర్ఐ కాకుబాల్ నగేష్ గారి సౌజన్యంతో జరిగిన ఉచిత సంతాన సాఫల్య కంటి ఈఎన్టీ శిబిరానికి విశేష స్పందన లభించిందని, దాదాపు తొమ్మిది వందల అరవై ఎనిమిది పేషెంట్లు హాజరై వివిధ వైద్య విభాగాలలో ఉచిత సంప్రదింపులు, మందులు, వైద్య సేవలు పొందారని ఆదోని పట్టణ అవోపా మరియు వామ్ అధ్యక్షుడు వంకదారు శ్రీనాథ్ గుప్తా తెలిపారు. సంతాన సాఫల్యత కోసం దాదాపు నూట ముప్పై ఎనిమిది జంటలు హాజరైన ఈ క్యాంపుకు ఒక్కో జంటకు ఇరవై ఐదు వేల వరకు విలువైన పరీక్షలు, స్కానింగ్లు, మందులు, దాదాపు నూట యాభై మూడు మంది ఉచిత స్కానింగ్లు మొదలైనవి కర్నూలు ప్రైమ్ ప్లస్ ఆసుపత్రిలో చేయడానికి ఎంపికై కర్నూలుకు వెళ్లారని, అలాగే ఉచిత కంటి పరీక్షల ఆపరేషన్ల శిబిరం అర్హులైన వారికి డాక్టర్ సలహా మేరకు నంద్యాల శాంతిరాం హాస్పిటల్లో జరిగే ఉచిత కంటి ఆపరేషన్లకు రాను పోను ఉచిత రవాణా సౌకర్యం లభిస్తుందని, ఉచిత ఈఎన్టీ పరీక్షల శిబిరం నందు అర్హులైన వారికి విలువైన ఉచిత వైద్య పరీక్షలు, మందులు లభించిందని సౌజన్యకర్త కాకుబాల్ నగేష్ వివరించారు. తొలుత జ్యోతి ప్రజ్వలాపన, ముఖ్య అతిథులైన వారితో పై మూడు ఆసుపత్రుల పదమూడు మంది డాక్టర్లతో కన్నుల పండుగగా ప్రారంభించబడింది. ఈ కార్యక్రమంలో అవోపా మరియు వామ్ అధ్యక్ష కార్యదర్శులు శ్రీనాథ్ గుప్తా, రఘు, కోశాధికారి యాతగిరి వెంకటేశ్వర్లు, వెంకటేష్ బాబు, సభ్యులు కుప్ప రాజేష్, రత్నయ్య, సురేష్, నాగరాజు, కిరణ్, అవోపా మరియు వామ్ మహిళా విభాగ్ అధ్యక్ష కార్యదర్శులు వంకదారు మమతాశ్రీ, సంగీత, హిమబిందు, శ్రీదేవి, అనిత, కవితాశ్రీ మొదలగు సభ్యులు పాల్గొన్నారు.
ఆదోని ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు నగేష్ కాకుబాల్. ఈరోజు ఆదివారము తొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి వాసవి కళ్యాణ మంటపం పూల బజార్లో ఒక పెద్ద మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము అవోపా అండ్ వ్యామ్ తరఫున. ఇక్కడ మూడు క్యాంపులు అట్ ఏ టైం జరుగుతున్నాయి. సంతానం లేని వారికి ఒక క్యాంపు, తర్వాత అలాగే కంటి ఆపరేషన్లది క్యాంపు, తర్వాత ఈఎన్టి సమస్యలకు క్యాంపు. ఈ మూడు క్యాంపులు ఒకే చోట ఒక మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము.
దీనికి ప్రైమ్ ప్లస్ హాస్పిటల్ వాళ్ళు, కర్నూలు వాళ్ళు ఫర్టిలిటీ క్యాంప్ కొరకు వచ్చారు మనకు. అలాగే శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల వాళ్ళు కంటి ఆపరేషన్ల కొరకు వచ్చారు. మన లోకల్ మధు హాస్పిటల్ వాళ్ళు ఈఎన్టీ చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఆదోని ప్రజలు, ఆదోని చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు చాలా ఎక్కువ మోతాదులో స్పందించారు. ఇప్పుడు అరౌండ్ టెన్ థర్టీ అయింది, అప్పుడే more than hundred two hundred జనాలు వచ్చేసారు. సో మేము ఎస్టిమేట్ చేస్తున్నాం అరౌండ్ వన్ థౌసండ్ దాకా వస్తారు total by the end of the day అని మేము అనుకుంటున్నాము. ప్రతిసారి మనకు ప్రోత్సాహం ఇచ్చి ఎంతో కోఆపరేట్ చేస్తున్న ఆదోని ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు. అది కాకుండా ఈసారి నుంచి మేము ఒక కొత్త ఆ, నిర్ణయం తీసుకున్నాము. మేము చేసే ప్రతి క్యాంపు ప్రతిసారి యుద్ధ వీర జవాన్లకు మేము అంకితం ఇస్తున్నాము. అందు కారణంగా ఈ రోజు జరిగే మెగా క్యాంపును మనము గల్వాన్ యుద్ధ వీర జవాన్లకు అంకితం ఇస్తున్నాము. కల్నల్ సంతోష్ బాబు గారు, ఆయన టీము మొత్తం ఇరవై మంది ఆ రోజు అసువులు బాశారు. మన కోసము, మన బిడ్డల కోసము, మన ఫ్యూచర్ కోసము వాళ్ళు తమ ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళ కుటుంబం ఏమైనా పర్వాలేదు అని సాహసానికి ఒడగట్టే వీర జవాన్లకు మనం చేస్తున్న ఒక చిన్ని కాంట్రిబ్యూషన్ ఇది. వాళ్ళ స్మృతి కొరకు మనం వాళ్ళని తలుస్తూ ఈ క్యాంపును వాళ్ళకి అంకితం ఇస్తున్నాం. Thank you.
నా పేరు వంగదార శ్రీనాథ్ గుప్తా, అధ్యక్షులు అవోపా మరియు వ్యామ్. ఈరోజు మా అవోపా తరఫున ఇది పద్దెనిమిదవ మెడికల్ క్యాంప్, మేము మెగా క్యాంపు. ఈ యొక్క క్యాంపు స్పెషాలిటీ ఏమంటే, మామూలుగా అన్ని క్యాంపులు ఒక్కొక్క కంటి కంటి ఆపరేషన్ కానీ లేకుంటే వాస్కులర్ ఆపరేషన్ కానీ చేస్తుంటే, ఈ యొక్క క్యాంపులు మూడు అట్ టైం చేస్తాం. ఆధునిక చరిత్రలో first time and second time ఒక టూ మంత్స్ బ్యాక్ మేము మూడు క్యాంపులు అట్ టైం చేసాం. ఆయుర్వేదిక్ క్యాంపు, వాస్కులర్ క్యాంపు, కంటి క్యాంపు. ఇది రెండవసారి మూడు మెగా క్యాంపులు క- సమ్మేళనం చేసి చేస్తున్నాం. ఈసారి కంటి క్యాంపు, ఫర్టిలిటీ క్యాంపు మరియు ఈఎన్టీ క్యాంపు ఇలాగ చేయడం ఆధునిక చరిత్రలోనే ప్రథమసారి. ఈ యొక్క క్యాంప్ మూడు క్యాంపులు ఇక్కడ చేస్తున్నాము కాబట్టి ఈ యొక్క క్యాంపులకి అన్నిటికీ మాకు స్ఫూర్తిదాత, మాకు సౌజన్యకర్త, మాకు ఏ టు జెడ్ శ్రీ కాకుబాల్ నగేష్ గారు సార్కి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం మా అవోపా తరఫున. ఈ యొక్క క్యాంపులకి ప్రజలకు ఆదోని మరియు చుట్టుపక్కల పరిసర గ్రామాలందరూ ప్రజలందరూ వినియోగించుకుంటున్నారు. పోయినసారి క్యాంపులు కూడా మూడు శా- మూడు మెగా క్యా- క్యాంపులు అట్ టైం చేయనప్పుడు కూడా వెయ్యిన్ని ఎనభై మంది వినియోగించుకున్నారు. ఈసారి కూడా వెయ్యి మంది పైన వస్తారని అనుకుంటున్నాం. అందరికి ప్రజల ఆదోని ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. మరొకసారి కాకుబాల్ నాగేష్ గారికి ఈ యొక్క అవకాశం ఇచ్చిన దానికి మా అవోపా తరఫున, వ్యామ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుని నమస్కారం సార్.